ప్రజలు మనల్ని నమ్మి గెలిపించారని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని, నాలుగు పంచాయతీలు తప్పించి అన్ని పంచాయతీల్లో మంచి మెజారిటీ సాధించామని, అన్ని పంచాయతీల్లో సిమెంటు రోడ్లు వేయించామని, భవిష్యత్తులో గ్రామాలను మరింత అభివృద్ధి చేసుకుందామని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. బృందావన్ కళ్యాణ మండపంలో ఒంగోలు రూరల్ మండల తెలుగుదేశం పార్టీ నాయకుల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. లింకు రోడ్లు మిగిలి ఉన్నాయని, వాటిని కూడా త్వరలో పూర్తి చేస్తామని, వీటితో పాటు శ్మశానాల అభివృద్ధి, ఇంటి స్థలాల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని దామచర్ల పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే నీరు చెట్టు పనులు చేసి బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నారో వారి విషయంలో సీఎంతో మాట్లాడతానని తెలిపారు. కొత్తపట్నం బీచ్ రోడ్డు కూడా ప్రపోజల్ పెడుతున్నామని, మండావారిపాలెం నుండి మంగమ్మ కాలేజీ మీదుగా ఒంగోలు వచ్చేందుకు రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టామని తెలిపారు. జాబ్ మేళా ద్వారా ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని, మున్ముందు మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. గ్రామాల్లో గ్రూపులు లేకుండా పద్ధతిగా ఉంటూ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. మనది కూటమి ప్రభుత్వం కాబట్టి జనసేన, బీజేపీలతో కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. యువత ముందుండి పనిచేసుకుంటూ పోవాలని, కేఎస్ఎస్ మెంబర్షిప్ తీసుకోవాలని కోరారు. ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజల దగ్గరకు పోకుండా ముందు నుండే వారితో సత్సంబంధాలు కలిగి ఉండాలని కోరారు. మనపై ప్రజల నమ్మకం ఉండబట్టే ముప్పై ఐదు వేల మెజారిటీ వచ్చిందని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. ప్రజల కోసం ఓ గంట కేటాయించాలని, ఎంతోమంది సీనియర్స్పై కేసులు ఉన్నా కష్టపడి జిల్లాలో ఎవరికీ రాని మెజారిటీ తీసుకొచ్చారన్నారు. మనం చేసిన పనులే మనకు భవిష్యత్తులో గుర్తింపు వస్తుందని, గతంలో గ్రామాల్లో ఇబ్బందులు పడిన వారికి న్యాయం చేస్తామని పేర్కొన్నారు. అనుబంధ సంఘాలను ఏర్పాటు చేసుకుని పార్టీని బలోపేతం చేసుకుందామని పేర్కొన్నారు. ప్రతి పంచాయతీల్లో వాట్సాప్ గ్రూపులు పెట్టి వాటిలో తన నెంబర్తో పాటు పిఏ నెంబర్, సచివాలయ సిబ్బంది నెంబర్లను యాడ్ చేసి సమస్యలు గ్రూపుల్లో పెట్టాలని, అలా అయితే సమస్యలు తెలుస్తాయని అన్నారు. అనంతరం పద్నాలుగు గ్రామాల్లోని సమస్యలను ఆయా పార్టీ నాయకులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నలమోతు గంగాధర్, సీనియర్ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, ఎర్రనేని వెంకటశేషయ్య, గుండపనేని శ్రీనివాసరావు, పాతూరి పూర్ణచంద్రరావు, పోలవరపు వెంకటరామయ్య, పిల్లుట్ల సుధాకర్, గద్దె కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ కూడా కష్టపడి పనిచేసిన దాన్ని బట్టి ఊళ్ళల్లో మనకంత మెజారిటీ, మండల మెజారిటీ వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఈరోజు ఉండే పరిస్థితులను కూడా ప్రభుత్వం వచ్చేసిన తర్వాత కూడా మీ మండలంలో ఉండే పద్నాలుగు పంచాయతీలకి అన్నీ కూడా సిమెంట్ రోడ్లు పెట్టాం. దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేశాం. కొన్ని ఊర్లు అయితే జీరో లెవెల్ చేసాం, ఇంకా కొన్ని ఊర్లో ఒకటి రెండు సిమెంట్ రోడ్లు పెండింగ్ ఉండొచ్చు, లేకపోతే మొత్తం కూడా దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ వరకు మీ మండలంలో చేసాం. కొన్ని దగ్గర రిక్వైర్మెంట్ ప్రకారంగా డ్రైనేజెస్ ఏదైతే ఉన్నాయో అవి చేసాం. తర్వాత ఒకటి రోడ్డు ఒకటి కూడా ఒక కోటిన్నర పెట్టి ఒక రోడ్డు ఒకటి వేసాం. ఈరోజు ఉండే దాని మీద మనకుండే పరిస్థితులను బట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఇక మేజర్గా మనకుండే లోపల మండలాల్లో లింక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో లింక్ రోడ్స్ కూడా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేసుకొని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మనకి మేజర్గా ఉండే లోపలికి కరవాది నుంచి గుండాయిపాలెం వరకు మనం ఆ రోజు త్రీ పాయింట్ ఫైవ్ ఇప్పుడు ఉండేది చిన్న రోడ్డు ఉంటే ఏడు మీటర్ల రోడ్డు ఏదైతే త్రావుగుంట నుంచి మనం కరవాది దాకా వేసామో ఆ విధంగా పెద్ద రోడ్డు వేయటానికి కూడా దాన్ని కూడా ప్రపోజల్స్ పంపించాం. పోయినసారి ఏంటంటే కొంచెం అయ్యే లోపలికి లాస్ట్లో ఫండ్స్ ఇబ్బంది అయిపోయి ఆ రోజు చేయలేకపోయాం. ఈరోజు అవి కూడా అది కూడా కంప్లీట్ ఖచ్చితంగా చేస్తాం. దాంతోపాటు అక్కడ జంగిల్ క్లియరెన్స్ ఎక్కువగా ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయని చెప్తే దాన్ని కూడా మిషన్ పెట్టేసి దాన్ని అన్నీ కూడా మనం క్లీన్ చేయడం కూడా జరిగిందని చెప్పి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. మన మంగమ్మ కాలేజీ కూడా హైవే టచ్ చేయకుండా మంగమ్మ కాలేజీ రోడ్డు కూడా దాన్ని కూడా పెట్టున్నాం. అది కూడా అయితే మనం హైవేతో టచ్ కాకుండా మడవారిపాలెం మీదుగా మనం మంగమ్మ కాలేజీకి వచ్చేసి అటు నుంచి అటు టౌన్లోకి వెళ్ళేటట్టుగా దాన్ని కూడా మనం ప్రపోజల్స్ పెట్టున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఏదైతే మన దృష్టిలో ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటూ వెళ్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను సచివాలయం సిబ్బందిని అంతా కూడా డోర్ టు డోర్ పోయి ఇంట్లో ఉండే సమస్యలు కూడా తెలుసుకోమని చెప్పాను. ఆ ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకొని అవన్నీ కూడా లిస్ట్ ఇచ్చారు. ఆ విలేజ్లోకి వచ్చేకి ఏ ఏ పెండింగ్లు ఉన్నాయి, అదేవిధంగా మనం మనం ఏం చేయాలి, రోడ్లు కానీ లేకపోతే డ్రైనేజెస్ కానీ ఎలక్ట్రికల్ కానీ, అదేవిధంగా ఇల్లు కూడా సొంత ఇల్లు లేకుండా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పెన్షన్ లేకుండా ఎంతమంది ఉన్నారు, చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా డేటా అయితే మనం తెప్పించుకోగలిగాం. ఇలాంటి కొంతమంది అత్యుత్సాహంతో మన వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. దాని మీదే మనం కూడా సీరియస్గానే ఉన్నాం. కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఊళ్ళల్లో కొన్ని ఇబ్బందులు పోలీసు అవ్వచ్చు లేకపోతే రెవెన్యూ అవ్వచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని స్ట్రీమ్లైన్ చేయడానికి కూడా అన్నీ కూడా చర్యలు తీసుకుంటున్నాం. మీరు దాని గురించి మాత్రం మీరేం ఆలోచించబడలేదు. తప్పకుండా మీ గౌరవం తగ్గకుండా దాంట్లో ఏదైనా నా నోటీస్కి వచ్చింది మాత్రం ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఈరోజు దీనికోసం అని చెప్పేసి మనందరం పెట్టుకున్నాం. మీరు కూడా ఏదన్నా మాట్లాడాలి, ఏదైనా మండల సమస్య ఉన్నా లేకపోతే మీ ఊరు సమస్య ఉన్నా ఒక పది నిమిషాలు మీరు మాట్లాడిన తర్వాత మళ్ళా గ్రామాల్లో ఇచ్చిన కమిటీల్ని అఫీషియల్గా అనౌన్స్ చేద్దాం. చేసుకొని ఆ తర్వాత అనుబంధ సంఘాలు ఉన్నాయి, మండల కమిటీ ఉంది. మండల కమిటీ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ని పెట్టుకోవాలి, క్లస్టర్స్ని క్లస్టర్ని పెట్టుకోవాలి. అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు పద్నాలుగు అనుబంధ సంఘాలు ఉన్నాయి, దాన్ని అధ్యక్షులను పెట్టుకోవాలి. దానికి ఒక పది మంది, ఒక్కొక్క అనుబంధ సంఘానికి కూడా పది మంది ఉంటారు, దాన్ని కూడా చూద్దాం. మీకు మండలంలో విషయాలు ఏమన్నా ఉన్నా కూడా ఒకసారి మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మీరు ఒక పది నిమిషాలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా మాట్లాడితే దాని తర్వాత కమిటీలోకి వెళ్దామని చెప్పేసి తెలియజే.